రాష్ట్రంలో ఉన్న పెండింగ్ రైల్వే ప్రాజెక్టులను పూర్తి చేయాలని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ను కోరామన్నారు రాష్ట్ర మంత్రులు కోమటిరెడ్డి, సీతక్క, కొండా సురేఖ. వరంగల్ రింగ్ రోడ్డుకు కేంద్రం సహకరిస్తుందని మంత్రి చెప్పారని తెలిపారు. ఉదయం శంషాబాద్ ఎయిర్పోర్టులో మంత్రులు, కాంగ్రెస్ ఎంపీలు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్తో భేటీ అయ్యారు. అరగంటకు పైగా కేంద్ర మంత్రికి వివిధ అంశాలపై చర్చించారు. దశాబ్దాల కాలంగా పెండింగ్లో ఉన్న రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, రైల్వే డివిజన్లపై వినతి పత్రాలు ఇచ్చామన్నారు మంత్రులు. రాష్ట్రాభివృద్ధిపై బీజేపీ ఎంపీలు పట్టించుకోవడం లేదన్నారు. రాజకీయాలను పక్కన పెట్టి డెవలప్మెంట్ చేద్దామన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ ఎంపీలు పాల్గొన్నారు.
Our Prime Minister, Shri Narendra Modi ji, has put huge emphasis on electronics manufacturing, and in Telangana, we have 3 electronics manufacturing clusters supported by the central government. One is in Divitipalli, where I am going today. This will be primarily used for battery packs, cell manufacturing, lithium battery, which is very, very important for the electric vehicle industry, which is growing up in our country. This is supported by the state government and the central government together. Central government has provided the funds for infrastructure, and I think this is a very state-of-the-art factory that we will see.
ముఖ్యంగా ఈరోజు మా ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం రైల్వే మినిస్టర్ గారు దివిటిపల్లి అనే మహబూబ్నగర్లో వేరే కార్యక్రమానికి వచ్చిన సందర్భంగా మా ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు నేను రాష్ట్రంలో ఆర్అండ్బి శాఖతో పాటు రైల్వే, సివిల్ ఏవియేషన్ కూడా మా డిపార్ట్మెంట్కి వస్తాయి కాబట్టి మేమందరం కలిసి డెలిగేషన్ వాళ్ళు అపాయింట్మెంట్ ఇవ్వగానే ముఖ్యమంత్రి ఆఫీస్కి వెళ్ళి అడగంగానే వారు అపాయింట్మెంట్ ఇచ్చి దాదాపు హాఫ్ అన్ అవర్ మేము చెప్పిన రాష్ట్రంలో పెండింగ్ రైల్వే పనులు కానివ్వండి, నూతనంగా చేయవలసిన కార్యక్రమాలు కానీ అవన్నీ కూడా వినటానికి దాదాపు హాఫ్ అన్ అవర్ పైన సమయం ఇచ్చి సానుకూలంగా స్పందించడమే కాకుండా మేము ఒక చిన్న సమస్య అడిగితే కూడా వరంగల్కి సంబంధించి మా ఎంపీ కావ్య గారు అడిగితే ఆ సమస్యతో పాటు వరంగల్లో ఉన్న వచ్చే రింగ్ రోడ్డు కూడా రైల్ రింగ్ రోడ్ ఇస్తామని చెప్పి వారే స్వయంగా ఒప్పుకున్నందుకు ముందుగా వారికి స్పెషల్ ధన్యవాదాలు. మేము అడిగింది అక్కడ ఒక లైన్ స్టేట్ కావాలని చెప్పి మా సీతక్క గారు, సూర్య గారు, మా కావ్య గారు అడిగితే దాంతోపాటు దానికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చుకుంటూ దాన్ని స్టేట్ చేయండి ఏం ప్రాబ్లం అని చెప్పి ఆఫీసర్కి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం కాదు, రైల్ రింగ్ రోడ్ వేద్దామని చెప్పి మేము మా ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే ఈరోజు తెలంగాణని ఇలా హైదరాబాద్ తర్వాత మహానగరంగా ప్రకటించి 4,900 కోట్లతో మాస్టర్ ప్లాన్గా డిక్లేర్ చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఇటీవల ముఖ్యమంత్రి గారు ఆయన సీఎం అయినప్పటికెళ్ళి పదే పదే కేంద్ర మంత్రులను కలిసి ముఖ్యంగా రామ్మోహన్ నాయుడు గారిని, ప్రైమ్ మినిస్టర్ గారిని కలిసి మామునూరు ఎయిర్పోర్ట్ తెప్పియడం మేము సాధించిన ఘన విజయం. ఎవరైనా చెప్పినా 10 ఏళ్ళు వాళ్ళే కేంద్రంలో ఉన్నారు, ఇక్కడ ఇదే బీజేపీ నాయకులు ఉన్నారు, అప్పుడు రాని ఎయిర్పోర్ట్ ఇప్పుడు ఎందుకు వచ్చింది? అడ్వాన్స్గా ల్యాండ్ ఎక్వేషన్ 205 కోట్లు ఇవ్వడమే కాదు, కంటిన్యూస్గా ఢిల్లీకి వెళ్ళినప్పుడల్లా కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి గారిని కానీ రైల్వే శాఖ మంత్రి మన తెలుగువాడైన రామ్మోహన్ నాయుడు కలిసి కన్విన్స్ చేసి ఎయిర్పోర్ట్ రావడం, 10 రోజుల కిందనే జీవో రావడం.
గత ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వము వరంగల్కు ఏదో చేస్తున్నామని మాటలతో కోటలు కట్టిరు తప్ప ఏం చేయలేదు. హైదరాబాద్ నుంచి వరంగల్ వరకు ఇండస్ట్రియల్ కారిడార్గా కూడా చెప్పడం జరిగింది. ఇండస్ట్రీస్ రాలేదు, రావాల్సినటువంటి ఎయిర్పోర్ట్ కూడా ఎప్పుడో రావాల్సింది, అది కూడా రాలేదు. వరంగల్ హైదరాబాద్ తర్వాత వరంగల్ను అత్యధికంగా అభివృద్ధి చేయాలన్నటువంటి లక్ష్యంతో సీఎం గారు పనిచేస్తూ ఉన్నారు. దానికి అనుగుణంగా ఈరోజు రైల్వే లైన్స్ విస్తరణ కానీ, అదేవిధంగా మరి ఎయిర్పోర్ట్స్ కానీ ఇవన్నీ, ఎయిర్పోర్ట్ కానీ ఇవన్నీ కూడా సాధించుకోవడం జరిగింది. వందల అంటే చాలా ఏళ్ళ నుంచి కూడా పెండింగ్ ఉన్నటువంటి పనులు, కనీసం నగర నడిబొడ్డున, వరంగల్ నగర నడిబొడ్డున మంచి బస్ స్టేషన్ కూడా లేకుండా ఉండే, అది కూడా ఈరోజు నిర్మాణం అవుతుంది. ఇలా పబ్లిక్ ఉపయోగపడే పనుల మీద కాన్సన్ట్రేషన్ చేసి రవాణా సౌకర్యాన్ని కానీ, రోడ్ వ్యవస్థను కానీ, ఉద్యోగ ఉపాధి కల్పన కానీ ఇవన్నీ కూడా అభివృద్ధి చేసుకునే విధంగా ఇందిరమ్మ ప్రభుత్వంలో, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో మేమందరం కూడా పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి అందరి ఆశీస్సులు, సపోర్ట్ ఈ గవర్నమెంట్కు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
కొన్ని దశాబ్దాల కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అయితేనేమి, రైల్వే డివిజన్ అయితేనేమి, మరి ఇంకా చాలా మన రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా వారు చెప్పిన వెంటనే అర్థం చేసుకొని తప్పకుండా చేస్తామనేటువంటి మాట చెప్పి వెళ్ళడము చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడే Komatireddy Venkat Reddy గారు చెప్పినట్టుగా మేము ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి సమస్యలు మేము కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడం మా యొక్క బాధ్యత. దాన్ని వెంట పడుతూ కూడా మళ్ళీ సీఎం గారిని కూడా తీసుకొని వెళ్ళి పదే పదే మంత్రులను కూడా కలుస్తూ మేము ఈరోజు శాంక్షన్స్ చేపించుకుంటా ఉన్నాము. అదే పద్ధతిలో ఈరోజు ఎయిర్పోర్ట్ కూడా రావడం జరిగింది. మరి బీజేపీలో ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు ఇద్దరు కానీ మిగతా ఎంపీలు కానీ గెలిచినా కూడా వాళ్ళు ఏమి పట్టనట్టుగా ఉండడం అనేది కొంత బాధాకరము. ఇప్పటి నుంచి అయినా కూడా మనము పార్టీలను పక్కన పెట్టి ఇప్పుడు ఎలక్షన్స్ కాదు, మనం ముందు అభివృద్ధి చేసుకోవాలి. కేంద్ర మంత్రులుగా మీరు ఇక్కడ ఉన్నప్పుడు తప్పనిసరిగా మీరు కూడా ఇన్వాల్వ్ అయ్యి ప్రతి దానికి కూడా మీరు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. మేము శాంక్షన్ తెచ్చిన తర్వాత మేము తెచ్చినాము అని మీరు చెప్పే పద్ధతి ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు. మీరు రండి, మాతో అందరం కలిసి ఒక డెలిగేషన్గా వెళ్దాము. పోనీ మేము ఇచ్చిన దాన్నైనా కూడా మీరు వెంటపడి శాంక్షన్ చేయించండి. మీరు చేయించినా చేయించకపోయినా మేము మా ముఖ్యమంత్రి గారు అయితే వాటి వెంట ఉంటాము. వాటిని అన్నిటిని కూడా శాంక్షన్ చేయించుకొని తెలంగాణ రాష్ట్రానికి ఏ విధంగా నిధులు తెచ్చుకోవాలో ఆ విధంగా తెచ్చుకొని ఒక మంచి ఆ వాతావరణంలో తెలంగాణను అభివృద్ధి చేసుకుంటామని తెలియజేస్తూ, ముఖ్యంగా వరంగల్ నగరం అనేది ఈరోజు రెండవ అతిపెద్ద రాజధానిగా మన ముఖ్యమంత్రి గారు చూస్తూ ఉన్నారు. దాన్ని ప్రత్యేక దృష్టితో చూస్తూ దాన్ని ఒక లెవెల్లో అభివృద్ధి చేయాలనేది అతని ఆలోచన. అక్కడ ఆల్రెడీ టెక్స్టైల్ పార్క్ కూడా ఉంది. ఇక తర్వాత అన్ని రకాల ఇండస్ట్రియల్ కానీ, మన మెడికల్ కానీ, ఇదే ఎడ్యుకేషనల్ కానీ ఈ విధంగా అన్ని రకాల హబ్స్ని డెవలప్ చేయాలనేది కూడా మా ముఖ్యమంత్రి గారి కోరిక.
సో అది ఈ డిసెంబర్ 2025 కల్లా పూర్తి చేస్తారు.
రైతులు ఏదైతే ఒక 2 కొత్త rail lines Nashkal to Chintalapalli, Nashkal to Hasanparthy అవి మార్చమని అడిగారు. అది ఇప్పుడు సెంట్రల్ రైల్వే మినిస్టర్ గారిని కోరితే వారు ఓఆర్ఆర్ చుట్టూ ఆ రైల్ అలైన్మెంట్ చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కాసిపేట్ డివిజన్గా కూడా అప్గ్రేడ్ చేయాలి అని చెప్పి మంత్రి గారు Komatireddy Venkat Reddy గారు, అలాగే సీతక్క కొండ సురేఖ మేడం అందరం కలిసి కోరడం జరిగింది. దానికి కూడా వారు మళ్ళీ మేము ఒకసారి పార్లమెంట్కి వెళ్ళినప్పుడు ఆ సెషన్లో కూడా సీఎం గారితో కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. మీరు అందరు చూస్తున్నారు వరంగల్లో చాలా వేగంగా ప్రతి ప్రాజెక్టు రావడానికి గల కారణము ఇప్పుడు మేము ఉన్నటువంటి టీం వర్కే. ప్లస్ మనకి సెంట్రల్లో కూడా వాళ్ళు చాలా పాజిటివ్గా మనకి రెస్పాండ్ అవుతున్నారు.